హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో పచ్చిరొయ్యలు గోంగూర. బయటేమో వర్షము, వేడివేడి అన్నంలో పచ్చిరొయ్యలు గోంగూర కలుపుకుని తింటే అబ్బా సూపర్ కాంబినేషన్ కదండి. నేను 1 కిలో సముద్రపు రొయ్యలు తీసుకున్నానండి. ఈ వీడియోలో చూపించిన విధంగా పై భాగాన్ని ఇలాగా, కింద భాగాన్ని ఇలా తీసుకోవాలండి. ఇలా గుల్ల తీసుకున్నామంటే త్వరగా అయిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ నేనైతే 5 మినిట్స్లో చేసేసానండి. ఆడవాళ్ళకి పని రాదని ఎవరంటారండి? బయట ఆఫీస్ అయినా ఇంట్లో ఏ పనైనా ఈజీగా చేయగలమండి మనము. చూడండి, 3-4 టైమ్స్ ఇలా క్లీన్ చేసుకోవాలండి. పై భాగంలో దారంలాగా ఉంటుంది కదండి, అది తీసేసుకోవాలండి. లేకపోతే కర్రీలో బ్లాక్గా కనిపిస్తుంది. అది తీసుకోవడమే మంచిదండి. చూడండి, సముద్రపు రొయ్యలు కదా, కొంచెం ఎక్కువ ఉంటుంది. మా నానమ్మ, మా అమ్మమ్మ, మా అత్తగారు, మా అమ్మ కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటారండి. గోంగూర ఎక్కడిది అనుకుంటున్నారా? మా మినీ గార్డెన్లో విత్తనాలు వేస్తే కొంచెం వచ్చిందండి. అదే మా ఇంట్లో గోంగూర అంటే చాలా ఇష్టము. నేను అది అన్నీ కట్ చేసుకుని వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ మనము ఇంట్లో వండుకుంటే బయట వర్షం పడినప్పుడు ఇలా తింటే సూపర్గా ఉంటుంది కదండి. నేనైతే గోంగూర కట్ చేసి కడిగి క్లీన్ చేసుకుని ఉడకబెట్టుకున్నానండి. ఒక బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకున్న రొయ్యలు కూడా ఆయిల్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న రొయ్యలు పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఆనియన్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి 2, కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం వేయించుకోవాలండి. నేను ఉడకబెట్టుకున్న గోంగూరని ఇలా రుబ్బుకున్నానండి. మిక్సీలో వేసి కంటే ఇలా రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, రొయ్యలను కూడా ఆనియన్లో యాడ్ చేశాను. నేను హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూను కారం, ధనియాల పొడి హాఫ్ టీ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసానండి.